విశాఖ లలితానగర్లోని లలితా పీఠంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు శతచండీయాగం వైభవంగా జరుగుతున్నాయి. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకుని తరిస్తున్నారు. అష్టమి పీఠం వ్యవస్థాపక పీఠాధిపతి దక్షిణామూర్తి పరమహంస జయంతిని పురస్కరించుకుని విశేష అభిషేకాలు, అర్చనలు, కాళీ హోమం, బంగాళముఖి హోమం నిర్వహించారు.
కుర్తాళం పీఠ పాలిత లలితాపీఠం ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతోంది. విశాఖ లలితానగర్లోని లలితాపీఠంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు శతచండీయాగం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. కుర్తాళం శంకరాచార్య జగద్గురు సిద్ధేశ్వరానంద మహాస్వామి, ఉత్తరాధికారి దత్తేశ్వరానంద భారతీ స్వామీజీల దివ్య ఆశీస్సులతో ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. పీఠం ప్రతినిత్యం ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతోంది. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకుని తరిస్తున్నారు. అష్టమి పీఠం వ్యవస్థాపక పీఠాధిపతి దక్షిణామూర్తి పరమహంస జయంతిని పురస్కరించుకుని విశేష అభిషేకాలు, అర్చనలు, కాళీ హోమం, బగళాముఖి హోమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు నడుమ హోమ పూజాది కార్యక్రమాలు జరిగాయి. పలువురు దంపతులు, భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు పీఠం మూలదేవత లలితా పరమేశ్వరి అమ్మవారికి, మణిద్వీపంలోని మహామేరు, ప్రత్యంగిరాదేవి, కాళీ అమ్మవార్లకు విశిష్ట పూజలు నిర్వహిస్తున్నారు. సాయంత్రం వేళల్లో లలిత అమ్మవారికి పంచామృతాభిషేకం, అలంకరణ, అర్చన, బాలభోగం నివేదన చేస్తున్నారు. రోజుకు పదిసార్లు చండీ పారాయణం, అమ్మవారి సన్నిధి మణిద్వీపంలో శ్రీచక్ర నవవరణార్పణ, దర్బారు హాలులో సామూహికంగా లలిత సహస్రనామ కుంకుమార్చనలు జరుగుతున్నాయి. భక్తులకు ప్రతిరోజు అన్నప్రసాద వితరణ నిర్వహిస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై రెండున ప్రారంభమైన ఉత్సవాలు అక్టోబర్ రెండవ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. పీఠంలోకి అడుగు పెట్టగానే ఆధ్యాత్మిక తన్మయత్వం లభిస్తుంది. ప్రాంగణంలోని పలు దేవతామూర్తులను దర్శించుకుంటూ భక్తులు భక్తి పారవశ్యంలో మునిగి తేలుతున్నారు. నవరాత్రుల సందర్భంగా పద్మాదేవి అమ్మవారికి విశేష అలంకారాలు నిర్వహిస్తున్నారు.
महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
గత పన్నెండేళ్లుగా లలితాపీఠంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నామని వేద పండితులు మోహన శర్మ తెలిపారు. వ్యవస్థాపక పీఠాధిపతి దక్షిణామూర్తి జయంతిని పురస్కరించుకుని విశేష పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రత్యేకంగా దుష్టశక్తి నివారణ, మంత్రతంత్ర రక్షణ, మనశ్శాంతి, సంకట నివారణను కాంక్షిస్తూ కాళీ హోమం, బగళాముఖి హోమం జరిపామని తెలిపారు. పీఠం మూలదేవత లలితా అమ్మవారి విశిష్టత, పూజా హోమాధికాల వైశిష్ట్యాన్ని వివరించారు. నవమి సందర్భంగా వనదుర్గ విద్యా హోమం, దశమి నాడు నూట ఎనిమిది ద్రవ్యాలతో మహాపూర్ణాహుతి, చండీ హోమం తదితర పూజలు నిర్వహిస్తామని తెలిపారు. భక్తులు తరలివచ్చి స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని కోరారు.
నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ రాధాకరణ దృష్టం కాళీభైరవరక్షితం శ్రీ సిద్ధేశ్వరానందజితం గురుదేవం నమామ్యహం. గురు సిద్ధేశ్వరో బ్రహ్మ హరిసిద్ధేశ్వర శివ సిద్ధేశ్వర పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ దేవీ నవరాత్ర మహోత్సవ శతచండీ యాగంలో సందర్భంగా లలితపీఠంలో లలితానగర్ విశాఖపట్నం నందు ప- పరమపూజ్యులు శ్రీ లలిత పీఠాధిపతులు కురుత్తాల శంకరాచార్యవరులు శ్రీ శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి మరియు పరమహంస పరివ్రాజకాచార్యులు ఉత్తర పీఠాధికారులు శ్రీ శ్రీ దత్తేశ్వరానంద భారతి స్వామివారి దివ్యాశీస్సులతో ఆశీస్సులతో ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు ఎంతో వైభవంగా శతచండీ యాగపూర్వక శ్రీ దేవి పంచాయతన యాగం తలపెట్టడం జరిగింది స్వామివారి ఆశీస్సులతో, అమ్మవారి అనుగ్రహంతో. దీంట్లో భాగంగా ప్రతిరోజు మొదటి రోజు నుంచి ఎంతో దీక్షతో కంకణధారణ చేసి పదకొండు రోజులు కూడా దీక్షగా కంకణధారణ చేసి భక్తులందరూ కూడా చక్కగా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మొదటి రోజు గణపతి పూజ, దీక్షాధారణ, పంచగవ్య ప్రాశన, దాని తర్వాత గోపూజ, దాని తర్వాత అంకురార్పణ పూజ, దాని తర్వాత ఇత్యాది రోజు కూడా పది పారాయణలు, ఒక చండీ హోమం. అలాగే ఉమా పార్థివేశ్వరుడు అంటే ఎంతో విశేషం, ఎంతో ప్రత్యేకంగా ప్రతిరోజు ఎంతో మడిగా బ్రాహ్మలు ఇతర భక్తులు కూడా ఎంతో చక్కగా ఈ పదకొండు రోజులు కూడా పది హోమాలు వంద చండీ పారాయణలు జరుగుతాయి. సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకి చండీ హోమం రోజు కూడా మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఆరున్నర వరకు చండీ హోమం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఎనిమిదిన్నర వరకు చక్కగా దర్బారు సేవ జరుగుతుంది. భక్తులు ఎటువంటి రుసుము లేకుండా ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి కూడా కుంకుమ శ్రీచక్రము ఇచ్చి కుంకుమార్చన చేస్తున్నారు. లలితా సహస్రనామంతో కుంకుమార్చన అన్యోన్యంగా కుంకుమార్చన చేస్తారు. అది అయిన తర్వాత ఎంతో చక్కగా నీరాజన మంత్రపుష్పాలు, అమ్మవారికి విశేష హారతులు, ఏకహారతి, ద్విహారతి, త్రిహారతి, పంచహారతి, సప్తహారతి, ఇలాంటి నక్షత్రహారతి, రథహారతి, బిల్వహారతి, ఇలాంటి హారతులన్నీ కూడా అమ్మవారికి చేసి వాయిద్య సేవ, మంగళవాయిద్య సేవలు, అలాగే సంగీత సేవ, వేద పఠనము కూడా జరుగుతూ ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకి రోజు సాయంత్రం ఈ కార్యక్రమం పూర్తవుతోంది. ఎంతో విశేషంగా దసరా నాడు శ్రవణంతు విసర్జయేత్. కలశం ఏ రోజు అయితే పెడతామో మనం దశ ద మొదటి రోజు అది ఎప్పుడు తీయాలి అంటే కనుక శ్రవణ నక్షత్రం ఏ రోజు ఉంటే ఆ రోజు తీయాలి. ఏమంటే కింద సంవత్సరం పది రోజులే వచ్చింది, ఆ ముందు సంవత్సరం తొమ్మిది రోజులే వచ్చిందంటే దానికి లెక్క ఏంటంటే శ్రవణ నక్షత్రం రోజు ఆ మనం ఉద్వాసన చేసుకోవాలి. ఉదయం ఉద్వాసన చేసుకుని సాయంత్రం శమీ పూజ అని చేస్తారు. ఆ రోజు ఆయుధ పూజలు, వాహన పూజలతో పాటుగా సాయంత్రం శమీ పూజ చేస్తారు. ఆ శమీ పూజ చేయడం వల్ల చాలా మంచిదన్నమాట. ఆ రోజు విశేషంగా నూట ఎనిమిది ద్రవ్యాలతో ఎక్కడ వైజాగ్లో కాదు ఎక్కడా కూడా ఇలాంటి పూర్ణాహుతి అనేది జరగదు. మూడు గంటల సేపు పూర్ణాహుతి చేయడం అనేది మాటలు కాదు, మూడు గంటల సేపు పూర్ణాహుతి జరుగుతుంది. పట్టు వస్త్రాలు, అమ్మవారికి బంగార మంగళసూత్రము, పట్టులు, గాజులు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తారు. ఎంతో ప్రాముఖ్యత చెందిన, అంటే ఆ ద్రవ్యం వేస్తే ఆ ద్రవ్యం ద్వారా ఆ పొగ ద్వారా పైకి వెళ్ళి మనకి మంచి సువృష్టి కలుగుతుంది. అంటే ఎప్పుడు పడితే అప్పుడు వర్షాలు పడిపోకుండా మంచి సమయాల్లో వర్షాలు పడి పడి పాడి పంటలు చక్కగా ఉంటాయి ఈ హోమం చేయడం వల్ల. ఇదంతా కూడా శ్రీ దత్తేశ్వరానంద భారతి అలాగే స్వామివారు సిద్ధేశ్వరానంద భారతి వారి ఆశీస్సులతో చక్కగా ఈ పది రోజుల నుంచి జరుగుతుంది.
లలితాపీఠంలో నిర్వహిస్తున్న దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు శతచండీ యాగానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. ఆలయ ప్రాంగణం భక్తులతో కోలాహలంగా మారింది. కార్యక్రమంలో పీఠం మేనేజర్ మన్నవ కృష్ణసేన్, ప్రతినిధి ఏవి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.